నేను చెప్పిన ఈ 3 టైప్ ఆఫ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, 3 టైప్ కాదు 4 టైప్స్ అనుకుంటా. స్పెషల్ స్కూల్స్, Hauptschule, Realschule, ఇంకా జిమ్నాసియం కదా. సో ఈ 4 స్కూల్స్ కూడా నేను చెప్పినవన్నీ గవర్నమెంట్ స్కూల్స్ అన్నమాట. ఇక్కడ గవర్నమెంట్స్ రన్ చేసే స్కూల్స్ కోసం నేనైతే చెప్పాను. చాలా మంది నన్ను కమెంట్స్లో అడిగారు, మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారా అని. మా పిల్లలైతే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. మీకు తెలియని విషయము ఇంకోటి ఏంటంటే, Private Schools fee అయితే మనం అసలు బేర్ చేయలేం సీరియస్లీ. ఏమో ఇద్దరు జాబులు చేసి బాగా సంపాదిస్తే వెల్ అండ్ గుడ్, కానీ సంవత్సరానికి అక్షరాల 10 నుంచి 30 లక్షల వరకు అయితే ఫీజు ఉంటుంది. నాకు అసలు ఆశ్చర్యం వేసిన విషయం ఏంటంటే, మన ఇండియాలోని Private Schools ఎక్కువ ఉంటాయి, Government Schools చాలా తక్కువ ఉంటాయి కదా. ఇక్కడ అలా కాదు, Government Schools చాలా ఎక్కువ ఉంటాయి, Private Schools మాత్రం చాలా లిమిటెడ్ ఉంటాయి. ఎందుకంటే అసలు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా అసలు ఎంత డిఫరెన్స్ ఉందో ఈ విషయంలో మాత్రం. గవర్నమెంట్ స్కూల్స్ని ఇక్కడ అంత బాగా రన్ చేస్తున్నారు, అదైతే చాలా మెచ్చుకోదగ్గ విషయం. అసలు డబ్బులు కూడా తీసుకోకుండా ఫ్రీ స్కూలింగ్ని పిల్లలకి డెవలప్మెంట్కి ఇంత బాగా ఆలోచించి ఒక ప్యాటర్న్ రన్ చేస్తున్నారంటే నిజంగా ఆ విషయంలో మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్. అసలు నేనైతే చాలా ఇంప్రెస్ అయ్యాను. నేనైతే ఇప్పుడు వింటర్ సీజన్ అవుతుంది కాబట్టి మా పిల్లలకి అక్కడ ఎప్పుడు చలికాలం మాత్రం స్కూల్లోనే ఫుడ్ పెట్టేస్తాము. ఎందుకంటే ఇక్కడ చలి హారబుల్ ఉంటుంది. అసలు మనం ఎంత వేడి ఎంత హాట్ బాక్స్లో పెట్టినా సరే అది మళ్ళీ తినే టైంకి చాలా చల్లబడిపోతుంది. సో అందుకనే నేనైతే అక్కడ ఫుడ్ వింటర్లో ప్రిఫర్ చేస్తాను. సమ్మర్లో మోస్ట్లీ నేను చేసి నా హోమ్ ఫుడ్ పెడుతూ ఉంటాను అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా పెద్ద ఫ్యాన్స్, ఇండియన్ ఫుడ్స్ అన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ టేస్ట్ చేస్తారు. మన బాగా ఇడ్లీ, దోశ ఇవన్నీ అయితే చాలా ఫేవరెట్ ఫుడ్స్ మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్.
జర్మనీలో స్కూల్ సిస్టమ్ కోసం కంప్లీట్ వీడియో అయితే చేసేసాను. ఆ కంప్లీట్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.